కోల్డ్ హిప్ బాత్ అంటాం మేము, టబ్ బాత్. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధ్యాన మహాయోగంలో వచ్చిన వాళ్ళందరూ కూడా నేను విజ్ఞప్తి చేసేది, మీ ఇంట్లో అరేంజ్ చేసుకోవాల్సిన ఒకే ఒక ట్రీట్మెంట్ హిప్ బాత్. అంటే ఒక టబ్ లాంటిది అరేంజ్ చేసుకోవాలి. అంటే మనం బాసాలు వేసుకునే ప్లాస్టిక్ టబ్ లాంటిది అది ఒకటి అరేంజ్ చేసుకుని దాంట్లో చన్నీళ్ళు పోయండి. చన్నీళ్ళు పోసి మీరు కూర్చోవాలి, గొంతు కూర్చోవాలి. ఓన్లీ హిప్ రీజన్ మాత్రం టబ్లో ఉండాలి, కాళ్ళు బయట ఉండాలి. వెనక ఆనుకొని కూర్చోండి. ఒక క్లాత్ తీసుకొని మీ పొత్తి కడుపు, థైసు రబ్ చేస్తూ ఉండండి. మీరేం చేయక్కర్లేదు, ఇంకా జస్ట్ రబ్ చేస్తూ ఉండండి. Twenty to thirty minutes per day చేయగలిగితే ఈ రోజుల్లో మీరు చెప్పుకునే ఏ జబ్బు మిమ్మల్ని ముట్టుకోదు. Diabetes కంట్రోల్లోకి వస్తుంది, బీపీ కంట్రోల్లోకి వస్తుంది, indigestion, constipation, acidity, piles, haemorrhoids problems రాకుండా ఉంటాయి. Gall bladder stones, kidney stones, fatty liver problem, triglycerides పెరగడము, cholesterol పెరగడం కావచ్చు, హార్ట్ డిసీజెస్ కావచ్చు, ఫైనల్గా కొలాన్ క్యాన్సర్స్ కూడా రాకుండా ఆపే కెపాసిటీ దాంట్లో ఉంటుంది. పీరియడ్స్ మీకు ఎక్కువ వస్తున్నాయంటే లేడీస్లో దాంట్లో చన్నీళ్ళు పోసి కూర్చుంటే పీరియడ్స్ ప్రాబ్లం కరెక్ట్ అవుతుంది. పీరియడ్స్ రాకపోయేది అనుకోండి, దాంట్లో హాట్ వాటర్ పోసి కూర్చోవాలి. అంటే మీ బాడీ ప్రాబ్లంని బట్టి దాంట్లో హాట్ వాటర్, కోల్డ్ వాటర్ కానీ మేనేజ్ చేసుకుంటూ ఉంటే మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, కొత్త ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. జస్ట్ ప్లెయిన్ వాటర్, జలమహాభూతం అంటాం మేము, దాన్ని చేయగలిగితే చాలు, హండ్రెడ్ పర్సెంట్ Health. మీ ఇంట్లో వచ్చేటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏవి కూడా మిమ్మల్ని సతాయించవు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ట్వంటీ టు థర్టీ మినిట్స్ చాలు. కూర్చొని మంచిగా నేను రుద్దుకోమని చెప్తున్నాను, టైం పాస్ కంటే చూసుకోండి. మీరు మంచి ట్యాబులు తీసుకోండి, ఫోన్లు తీసుకోండి, మీ ఇష్టం. మొత్తాన్ని కూర్చోవాల్సిందే, అక్కడ రబ్ చేయాలి. ఇన్ని చెప్తున్నాం. మన వంటింట్లోనే ఇవన్నీ దొరుకుతాయి మీకు. ఎక్కడికి వెళ్ళి ఒక పైసా పెట్టాల్సిన ఖర్చు అంటే మన ఇంట్లో ఉన్నటువంటి ఆ పదార్థాలతోనే మనం తీసుకోవచ్చు.